Doctor C Narayana Reddy గారి మృతికి సంతాపంగా జూన్ పదమూడు రెండు వేల పదిహేడున నేను రాసిన పదకవిత నివాళి. Welcome to V K T Views channel. సినారే నీకిదే మా నివాళి, సినారే నీకిదే మా నివాళి. నన్ను దోచుకుందువటే అంటూ నువ్వు పలికిన ఆ పలుకులు మా చెవుల మ్రోగుతుంటే మరపురాని ముద్ర వేసి మమ్మలను దోచుకున్న ఓ సాహితీ దురంధరా, నీకిదే మా నివాళి. కంటేనే అమ్మా నీ అంటే ఎలా అంటూ ప్రశ్నించిన నీ గొంతుక మూగబోయినా ఆ గొంతుకలోంచి వచ్చిన ఆ గొంతుకలోంచి వచ్చిన ఆ మాటల పదసవడులు ఇంకా వినబడుతుంటే, అమ్మ ఒకవైపు దేవతలు ఒకవైపు సరితూగగా నే తూగిన అమ్మవైపు అంటూ అమ్మ కంటే సాటి ఈ భూమిపైన లేరంటూ సాటిన అమ్మ కంటే సాటి ఈ భూమిపైన లేరంటూ చాటిన ఓ విశ్వంభరా, నీకిదే మా అశ్రు నివాళి. పగలును వెన్నెలగా పగలును వెన్నెలగా జగమును ఊయలుగా ఊహించిన నీ హృదయం, పదవిపై నువ్వు చేసిన పదప్రయోగం, ఆ పదవితో గద్దె చేసే వింత పనులను నాది నాది అనుకున్నది నీది కాదురా అంటూ ఏ సిరులెందుకు, ఏ నిధులెందుకు, ఏ సౌఖ్యములెందుకు, ఆత్మశాంతి లేనిదే అని మానవతా విలువలు నూరిపోసిన ఓ రాజర్షి, అని మానవతా విలువలు నూరిపోసిన ఓ జ్ఞానపీఠిక, నీకిదే మా నివాళి. రాస్తూ రాస్తూ పోతాను సిరా ఇంకే వరకు, పోతూ పోతూ రాస్తాను వపువు వాడే వరకంటూ, అవయవాలు చస్తాయి కానీ ఆలోచనలు చావవంటూ, నా రణం మరణంపైనంటూ, మరణం నన్ను వరించి వస్తే ఏమంటాను నేనేమంటాను, మరణం నన్ను వరించి వస్తే ఏమంటాను నేనేమంటాను, పాలు పట్టి జోలపాడి పడుకోమంటానని నీవన్న ఆ మాటలు అక్షర సత్యమని, నిద్రలోనే నిద్రలోనే మము వీడిన ఓ కళాప్రపూర్ణ, నీకిదే మా నివాళి, నీకిదే మా కవి నీరాజనం.